హలో అండి, సరదాగా ఒక మంచి కథను చెప్పుకుందాం. ఒకప్పుడు ఒక చిట్టడివి. ఆ చిట్టడివి చుట్టూ అక్కడక్కడ చిన్న పెద్ద గ్రామాలు ఉండేవి. అందులో కొంతమందికి వ్యవసాయపు భూములు ఉండేవి. స్వంత భూములు లేని వాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గర పనిచేసుకునేవారు. ఆ గ్రామాలలో నివసించే ప్రజలు అలా జీవనాన్ని కొనసాగించేవారు. అందులోనే రామాపురం అనే చిన్న పల్లెటూరులో శంకరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. శంకరయ్య వద్ద భూములు ఉండడంతో చాలామంది అతడి వద్ద పనిచేసేవారు. శంకరయ్య స్వతహాగా మంచివాడు, మంచి మాటకారి కూడా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తమకేదైనా అనుమానాలు వచ్చినప్పుడు శంకరయ్య వద్దకు వచ్చి తమ అనుమానాలను తొలగించుకుని వెళ్లేవారు. ఈశ్వరుడు గొప్పవాడని, తాను అనుకుంటే అందర్నీ డబ్బున్న వాళ్లుగా పుట్టించగలడని, కాని అలా చేస్తే కష్టాలు సుఖాలు ఎలా తెలుస్తాయని చెబుతూ ఉండేవాడు. ఇంకా వాళ్లతో అన్నం తింటే ఆకలి తీరుతుందని మీకెలా తెలుస్తుంది? ఆకలి వేసినప్పుడే కదా. అలాగే డబ్బులు ఉన్నప్పుడు కలిగే సంతోషం మీకు తెలియాలంటే డబ్బులు లేనప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలియాలి కదా అంటూ తన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇలాంటి ఉపదేశాలు ఎన్నో చేస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఏదో చెప్పాలని ఇంకేదో చెప్పేసేవాడు. దాంతో అర్థాలే మారిపోయేవి. అయినా సరే ఎవ్వరూ కిక్కురు మనకుండా వినేవాళ్లు. దానికి కారణం శంకరయ్యకు కొన్ని క్షుద్ర విద్యలు తెలుసని అందరూ చెప్పుకుంటారు. కొన్ని రకాల దయ్యాలు, పిశాచాలు అతడు పిలిచినప్పుడు పలుకుతాయని, అతడు చెయ్యమన్న పనులు చేస్తాయని ఊరంతా చెప్పుకునేవారు. ఈ విషయం ఎలా ప్రచారంలోకి వచ్చిందో కాని ఆయన మాటకు మాత్రం ఎవ్వరూ ఎదురు చెప్పరు. అప్పుడెప్పుడో శంకరయ్య ఇలాగే వెలుతురు విలువ తెలియాలంటే చీకటి ఉండాలి, చీకటి విలువ తెలియాలంటే వెలుతురు ఉండాలి అని చెబుతున్నప్పుడు మధ్యలో ఒక వ్యక్తి మరి రెండిటి విలువ తెలియాలంటే అని అడుగుతాడు. ఆ వ్యక్తి అంతటితో ఆగక శంకరయ్యను ఏదో విమర్శించాడట. అప్పట్నుంచి అతడి కుటుంబానికి అనర్థాలు చుట్టుకున్నాయి. పంటలో నష్టం వచ్చింది. అతడి ఇంటికి నిప్పుపడి కాలిపోయింది. చివరికి ఆ వ్యక్తి పాము కరిచి చనిపోయాడు. ఇక అప్పట్నుంచి శంకరయ్యను కాదని అతడిని విమర్శించి ఇలాంటి కష్టాలు తెచ్చిపెట్టుకోవడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. కాకతాళీయంగా జరిగిన ఆ సంఘటన తరువాత శంకరయ్యలో మరింత ఆత్మవిశ్వాసం పెరిగింది. తన మాటలన్నీ నిజమేనని, నిజం తప్ప మరొకటి తన మనసులోకి రాదన్న విశ్వాసం బలపడింది. దానికి తోడు అతడిని నమ్ముకుని బతుకుతున్న వాళ్ళందరూ శంకరయ్యను మరింత గొప్పగా చిత్రించి అతడి వద్ద చెబుతూ ఉండేవారు. వాళ్లకు శంకరయ్యలో ఎన్నో వింతలు, విడ్డూరాలు కనిపించడం ప్రారంభించింది. ఇక వాళ్ళందరికీ శంకరయ్య చెప్పిందే వేదం. అతడు గోడంటే గోడ, నీడ అంటే నీడ. శంకరయ్యకు భక్తి కూడా ఎక్కువే. అతడు భోజనం చేయని రోజులు ఉన్నాయేమో కాని గుడికి వెళ్ళని రోజులు మాత్రం లేదు. రామాపురానికి 100 అడుగుల దూరంలో ఒక దేవాలయం ఉంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ ఆలయానికి వెళ్లేవాడు శంకరయ్య. అయితే అతడు ఆలయానికి వెళ్ళేటప్పుడు అతడితో పాటు ఎవ్వరూ వెళ్ళకూడదు, అతడొక్కడే వెళ్ళాలి. కారణం, ఆ సమయంలో అతడు భగవంతుడు ఎన్నో వ్యవహారాల గురించి మాట్లాడుకుంటారని, వాటిని వేరొకరు వినకూడదని అతడి సహచరులు చెప్పుకుంటారు. ఎప్పటిలాగే శంకరయ్య ఒకరోజు దేవాలయానికి బయలుదేరాడు. ఎప్పుడు తల వంచుకుని వెళ్లే శంకరయ్య ఆ రోజు మాత్రం తల ఎత్తి చూశాడు. అలా చూసిన శంకరయ్యకు ముళ్ల పొదలు, ముళ్ల పొదల వెనక ఒక గన్నేరు చెట్టు, ఆ చెట్టుకు పూసిన ఒకే ఒక గన్నేరు పువ్వు కనిపించింది. ముందుకు వెళుతున్న శంకరయ్యకు గన్నేరు పువ్వు తనను కాపాడమని, తనకు సాయం చెయ్యమని పిలిచినట్టు అనిపించింది. ఒక్క క్షణం ఆగి వెనక్కి వెళతాడు. ఒకసారి చుట్టూ చూసి ఒక విరిగిన కొమ్మను తీసుకుని ఆ కొమ్మ సహాయంతో ముళ్ల పొదలను అటూ ఇటూ సర్ది గన్నేరు చెట్టు వద్దకు చేరుకుంటాడు. అక్కడ చిటారు కొమ్మన ఉన్న గన్నేరు పువ్వును తొడిమితో సహా కోసి గుడివైపుకి నడకను ప్రారంభిస్తాడు. ఇంతలో శంకరయ్యకు ఒక్క నిమిషం ఆగుతారా, మీకు పుణ్యం ఉంటుంది అని వినిపిస్తుంది. ఆశ్చర్యపోయి చుట్టూ చూస్తాడు శంకరయ్య. నేనే బాబు గన్నేరు పువ్వును మాట్లాడుతున్నాను. చాలా కాలం ఎవరికంటా పడకుండా ఆ ముళ్ల పొదలు నన్ను రక్షించాయి. కాబట్టి వాటికి కృతజ్ఞతలు చెప్పాలి. తనకున్నదంతా తారబోసి నన్నింతదాన్ని చేసింది నా చెట్టు తల్లి. ఆ రుణాన్ని నేను ఎలాగూ తీర్చలేను. కనీసం ఒకసారి వెళ్ళి వాళ్లను చివరిసారిగా చూసి కృతజ్ఞతలు చెప్పి వస్తాను. దయచేసి వెళ్ళనివ్వండి అని అంటుంది గన్నేరు పువ్వు. అది చేతులూపి తనను అడుగుతున్నట్టు దాని రెక్కలు కదలసాగాయి. ఆశ్చర్యపోయిన శంకరయ్య సరేనని అనడంతో గన్నేరు పువ్వు వెళ్ళి కాసేపటికి తిరిగి వచ్చి ఇక బయలుదేరుదాం అని అంటుంది. అప్పుడు శంకరయ్య, నీ ధోరణి కాస్త మార్చుకోవాలి అని అంటాడు. ఏంటో చెప్పండి అంటుంది గన్నేరు పువ్వు. నిన్ను కని పెంచినందుకు నీ చెట్టు తల్లికి కృతజ్ఞతలు చెప్పావు. ఎవరికంటా పడకుండా నిన్ను రక్షించినందుకు ముళ్ల పొదలకు కూడా కృతజ్ఞతలు చెప్పావు. ఇవి రెండు మంచి పనులే, నేను కాదనను. అయితే నువ్వు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోయావు అని అంటాడు. ఏంటది అని అడుగుతుంది గన్నేరు పువ్వు. దానికి శంకరయ్య, నేనే కనుక నిన్ను చూడకుండా ఉంటే నువ్వు ఏమయ్యేదానివో ఆలోచించావా? ఆ ముళ్లకంపల మీద దిక్కులేకుండా పడి ఉండేదానివి. నీ జన్మకు సార్థకత లేకుండా పోయేది. నేను నిన్ను చూసి ఎంతో కష్టపడి నిన్ను చేరుకుని ఆ చెట్టు నుంచి నిన్ను వేరు చేశాను. ఇప్పుడు దేవుడికి నిన్ను అర్పించబోతున్నాను.
నీకు ఇలాంటి అదృష్టం కలగటానికి కారణం నేనే కదా, మరి నాకు కృతజ్ఞతలు చెప్పాలి అన్న ఆలోచన నీకు ఎందుకు రాలేదు అని అడుగుతాడు. శంకరయ్య మాటలు విన్న గన్నేరు పువ్వు పకపక నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావ్ అని అడుగుతాడు శంకరయ్య. ఏం చెప్పమంటారు శంకరయ్య గారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలి వేస్తోంది. నిజానికి మిగిలిన వారికంటే మీలో అంతో ఇంతో మంచితనం ఉంది. అయితే ఆ మంచితనాన్ని చాలా అతిగా ఊహించుకుంటున్నారు. ఆ ఊహాలోకంలోనే బతకడానికి అలవాటు పడిపోయారు. నిజానికి నలుగురు మిమ్మల్ని చూసి ఏమనుకుంటున్నారో మీకు తెలియదు. ఇప్పుడైనా నేనే మీకు సహాయం చేశాను. ఎలాగంటారా? నా దగ్గరకొస్తున్నప్పుడు కూడా ఉట్టి చేతులతో వస్తున్నాడేంటి ఈ పిసినారి అని భగవంతుడు మీ గురించి అనుకోకుండా నేను మిమ్మల్ని కాపాడినందుకు మీరే నాకు కృతజ్ఞతలు చెప్పాలి. అది పోయి నాకే హితబోధ చేస్తున్నారు. అందుకే నవ్వొచ్చింది అంటుంది గన్నేరు పువ్వు అటూ ఇటూ ఊగుతూ. శంకరయ్యకు ఎవరో వెన్ను చరిచినట్లు అనిపిస్తుంది. తన తప్పును గ్రహిస్తాడు. ఇంతకాలం తనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి తనకు కనువిప్పు కలిగించినందుకు గన్నేరు పువ్వును కళ్లకు అద్దుకుంటాడు శంకరయ్య. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.